Good afternoon all of you. Welcome to Anjan T V one News. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మద్దతుగా వికసిత్ భారత్ ప్రతిజ్ఞ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పరిగి మండలంలోని ఎర్రగుంట పంచాయతీ నందు తిరుమల దేవరపల్లిలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బూత్ అధ్యక్షులు ప్రసాద్ అధ్యక్షతన ప్రధాని నరేంద్ర మోదీకి మద్దతుగా వికసిత్ భారత్ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరిగి మండలం BJP అధ్యక్షులు ఎన్ఎల్ నరసింహమూర్తి, BJP MPTC Chandrasekhar Reddy, Shivakumar, మూర్తి, నేతులపల్లి శ్రీనివాస్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
పౌరుడిగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సంకల్పాన్ని నెరవేర్చడానికి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా ఓటు హక్కును వినియోగించి ఇతరులను వారి ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య విలువలను నిలబెడతాను. ప్రజా ఆస్తుల పరిరక్షణకు మరియు పరిశుభ్రతను నా నైతిక బాధ్యతగా గుర్తించి స్వచ్ఛమైన, సుందరమైన, సుపన్నమైన మరియు ఆరోగ్యకరమైన భారతదేశాన్ని నిర్మించడానికి సహకారము అందిస్తాను. కుల, మత, భాష, లింగ మరియు ప్రాంతీయ భేదాలను అధిగమించి జాతీయ సమైక్యత, సమగ్రత మరియు సౌభ్రతత్వాన్ని పెంపొందిస్తాను.